హాయ్ హలో అందరికీ నమస్కారం. Welcome back to our channel. తాజాగా ఇవాళ రైతు బంధుకి సంబంధించి కొన్ని లేటెస్ట్ అప్డేట్స్ వచ్చాయి. సో మీరందరూ వీడియోని లాస్ట్ వరకు చూడండి. ఈ వీడియోలో రైతు బంధుకి సంబంధించి రాని వారికి ఎప్పుడు రావచ్చు, అలాగే ఈరోజు, రేపు, అలాగే ఈ వారంలో ఎంతమందికి డబ్బులు పడనున్నాయి అనే అంశాల గురించి డిస్కస్ చేయబోతున్నాను. సో మన వీడియోలను కూడా లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి, ఇప్పుడే లైక్ చేయండి. ఇక మీ ఫ్రెండ్స్ కూడా ఈ వీడియో మొత్తం చూశాక మీకు ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే షేర్ చేసే ప్రయత్నం చేయండి. ఇక లేట్ చేయకుండా లేటెస్ట్ అప్డేట్స్లో కనుక మనం వచ్చేసినట్లయితే, తాజాగా తెలంగాణ రాష్ట్రంలో అసెంబ్లీ సమావేశాలు పూర్తయ్యాయి. ఈ అసెంబ్లీ సమావేశాల అనంతరం సీఎం రేవంత్ రెడ్డి గారు రైతు బంధు విషయానికి సంబంధించి వ్యవసాయ శాఖ ఉన్నతాధికారులతో సమీక్ష నిర్వహించారు. ఈ సమీక్షలో రైతు బంధుకి సంబంధించిన అంశం పైన కూడా ఆరా తీసినట్లు తెలుస్తుంది. ఈ యొక్క సమీక్షలో మొత్తానికి రైతు బంధు విషయంలో పెట్టుబడి సాయం ఎంతవరకు అందింది, ఇంకా ఎంతమందికి చేయాల్సిన అవసరం ఉన్నది, ఇంకా ఎంత నిధులు అవసరపడే అంశాల గురించి పూర్తి స్థాయిలో సమీక్ష నిర్వహించినట్టు తెలుస్తుంది. అయితే మొత్తానికి రైతు బంధు విషయానికి సంబంధించి తెలంగాణ రాష్ట్రంలో ఇప్పటి వరకు రైతు బంధు అనేది జిల్లాల వారీగా కొనసాగుతుంది అనేది ఒక ప్రాథమిక సమాచారంగా అయితే మనకు తెలుస్తుంది అన్నమాట. కొన్ని జిల్లాలలో అన్ని జిల్లాలకి సైతం విడతల వారీగా రాష్ట్ర ప్రభుత్వం డబ్బులు జమ చేస్తుంది. ఫర్ సపోజ్గా ఒక జిల్లాలో పది ఎకరాలు ఉన్న రైతులు ఎక్కువగా ఉంటే కొన్ని జిల్లాలలో కేవలం ఐదు ఎకరాల వరకు కలిగిన రైతులు ఎక్కువ శాతంలో ఉన్నారనమాట. ఈ జిల్లాలకు సంబంధించి సమీక్ష నిర్వహించిన అనంతరం తెలంగాణ రాష్ట్రంలో రాబోయే ఐదు రోజులలో అంటే ఫిబ్రవరి ఇరవై ఐదో తారీఖు లోపు దాదాపుగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఏడు ఎకరాల వరకు రైతు బంధు ఇవ్వాలని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం ఒక ఆర్థిక శాఖకు ఆదేశాలు విడుదల చేసినట్టుగా తెలుస్తుంది. ఇందులో భాగంగానే తాజాగా తెలంగాణ రాష్ట్రంలో ఆరు ఎకరాలకు సరిపడే నిధులను రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేసింది. ఈ ఆరు ఎకరాలకు సంబంధించిన నిధులు కూడా విడతల వారీగా రైతుల ఖాతాలలో జమ చేయడానికి రాష్ట్ర ప్రభుత్వం ఒక కార్యాచరణని సిద్ధం చేయమని చెప్పేసి ఆర్థిక శాఖను కోరినట్లుగా సమాచారం అయితే తెలుస్తుందన్నమాట. అయితే తెలంగాణ రాష్ట్రంలో ఇప్పటివరకు ఎంతవరకు రైతు బంధు అందింది అంటే మాత్రం అది కేవలం మూడు నుండి నాలుగు కేటగిరీలు. ఈ మూడు నుండి నాలుగు కేటగిరీలలో పూర్తి స్థాయిలో ఇంకా రైతు బంధు అందలేదు. ఇంకా మూడు నుండి నాలుగు మధ్యలో రైతు బంధు పొందని వారు దాదాపుగా డెబ్బై శాతం మంది రైతులు ఉన్నారు. కేవలం ముప్పై శాతం మందికి మాత్రమే మూడు నుండి నాలుగు మధ్యల కేటగిరీలో రైతులకి రైతు బంధు డబ్బులు అనేవి అందాయి. మూడు నుండి నాలుగు కేటగిరీల రైతు అంటే చాలామంది కొద్దిగా అయోమయంలో ఉన్నారు. మూడు నుండి నాలుగు కేటగిరీలు అంటే మూడు ఎకరాల పైచీలకు ఉన్న రైతులకి రైతు బంధు డబ్బులు రాష్ట్ర ప్రభుత్వం జమ చేస్తుంది. ఇందులో కొన్ని జిల్లాల వారీగా ఇది జిల్లాల నిష్పత్తి అనేది చాలా స్పష్టంగా అర్థమవుతుంది. తాజాగా మీరు కూడా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఒకవేళ మీకు రైతు బంధు అందుంటే ఎస్ అని చెప్పేసి, ఒకవేళ రైతు బంధు అందకుంటే మాత్రం నో అని చెప్పి కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మీరు కూడా ఒకసారి కామెంట్ సెక్షన్ బాక్స్ని చెక్ చేసుకోండి. ఈ ప్రశ్న మీ ముందుకి తీసుకురావడానికి గల కారణం ఏంటి అంటే ఈరోజు జిల్లాల నిష్పత్తి అనేది చాలా స్పష్టంగా అర్థమవుతుంది. ఫర్ ఎగ్జాంపుల్గా నిజామాబాద్కి సంబంధించిన వ్యక్తికి మూడు ఎకరాల పదిహేను కుంటలకు పడితే, ఒక మహబూబ్నగర్ జిల్లాకి సంబంధించిన వ్యక్తికి మూడు ఎకరాల పదిహేను గుంటలు కాదు కదా, దాదాపుగా పంతొమ్మిది గుంటల వరకు రైతు బంధు డబ్బులు పడ్డాయి. ఇక కొంతమంది జిల్లాలకు వస్తే మాత్రం మూడు ఎకరాల ఐదు గుంటలు పడని వారు కూడా ఉన్నారు. సో ఈ విధంగా జిల్లాల వారీగా నిష్పత్తి చాలా స్పష్టంగా కనిపిస్తుంది. కాబట్టి జిల్లాల నిష్పత్తి ఆధారంగా వ్యవసాయ శాఖ అధికారులు, ఆర్థిక శాఖ అధికారులు ఈ సంబంధిత నిధులను రైతు బంధు కింద విడుదల చేస్తున్నారనేది అయితే చాలా స్పష్టంగా అర్థమవుతుంది. మొత్తానికి తెలంగాణ రాష్ట్రంలో ఆరు ఎకరాలకు సంబంధించిన పట్టుబడి పెట్టుబడి సాయానికి సంబంధించి పట్టా కలిగిన రైతులకి నిధులని రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేసింది. కానీ ఇవి విడతల వారీగా విడుదలవుతాయి. విడతల వారీగా అంటే మూడు నుండి నాలుగు కేటగిరీలు, అంటే మూడు ఎకరాల పట్టా కలిగిన రైతుల పూర్తి స్థాయిలో ఇంప్లిమెంట్ అయిన తర్వాత నాలుగు నుండి ఐదు కేటగిరీల రైతు బంధు ప్రారంభం అవుతుంది. ఈ విధంగా తెలంగాణ రాష్ట్రంలో పూర్తి స్థాయిలో రైతు బంధు డబ్బులను రైతుల ఖాతాలో వేయ వేయడానికి రాష్ట్ర ప్రభుత్వంతో పాటు ఇటు వ్యవసాయ శాఖ అధికారులు, అటు ఆర్థిక శాఖ అధికారులు ఒక కార్యాచరణతో ముందుకు పోతున్నారనే విషయం మనందరం గ్రహించాక తప్పదు అనేది ఈ సందర్భంగా చూసుకోవచ్చు. కానీ తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత రైతులకి ముట్టకాయలు పడ్డాయి అనేది అయితే ఈ రైతు బంధు పెట్టుబడి సాయాన్ని చూస్తే మాత్రం స్పష్టంగా అర్థమవుతుంది. ఈ రైతు బంధు ఒకటి కరెక్ట్ టైంలో ఇస్తే రైతులు సంతోషపడతారని చెప్పేసి పలువురు కామెంట్ సెక్షన్లో తెలియజేస్తున్నారు. తాజాగా ఉన్న సమాచారం అయితే ఇది, మీ అందరికీ అర్థమైంది అనుకుంటున్నాను. పేపర్ ప్రకటనలు అయితే ఇప్పటివరకు అఫీషియల్గా ఏమీ రాలేదు. అలాంటివి ఏమైనా తాజా ప్రకటనలు వస్తే మాత్రం తక్షణమే మీ ముందు పెట్టడానికి ప్రయత్నిస్తాను. సో అలాంటి అప్డేట్లు కూడా మిస్ కావద్దని కూడా సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. అండ్ ఈ వీడియోని కూడా ఖచ్చితంగా ఒక లైక్ చేసి సపోర్ట్ తెలియజేయండి. ధన్యవాదాలు.